ఓ నీవేసే అడుగుల్లో రాళ్ళున్నా ముళ్ళున్నా గెలవాలన్నా పంతం తెగింపే నీ సొంతం. కొండంత ధైర్యం నీవు, మా గుండె బలమైనావు, పదునైనా మాటే తూటా యుద్ధానికి వేసే బాట. ఎందాకైనా పయనం ఎదురించే నీ గుణం, అణగారిన బతుకుల కోసం ఆగదు నీ పోరాటం. అలసట దరిచేరా నీకా గమ్యాన్ని చేరేదాకా విడవని బిగి పిడికిలి నీదయ్యా. ఓ
అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం తుఫాన్గా మారి రెడ్ అలర్ట్తో ఏదైతే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇళ్లలోకి నీళ్లు రావడం ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రవీంద్రపురంలో కనీసం 60 గిరిజన కుటుంబాలు ఆడ నివసిస్తూ ఉన్నారు. ఎప్పుడు వర్షాలు వచ్చినా సరే వాళ్ళకి గుడిసెల్లోకి నీళ్లు వచ్చేసి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ కూడా మహాలక్ష్మీపురం హై స్కూల్కి తరలించడం జరిగింది. అందులో భాగంగా మేము మా వంతుగా వాళ్ళకి ఒక పూట భోజనం పెట్టి ఆకలి తీర్చాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రావడం. అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలు, గిరిజనులు ఎక్కడ ఎప్పుడు ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా గుప్పెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చడంలో మేము ముందుంటాం. అదేవిధంగా వాళ్ళకి అనేక రకాలుగా వసతులు కల్పించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందనడానికి ఇది ఒక మంచి నిదర్శనం. ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా, ఎంఆర్ఓ, విఆర్ఓ అందరూ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి వసతులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో పేదవాడికి సొంత ఇల్లు ఇవ్వకపోగా వాళ్ళకి కనీస వసతులు కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. కాబట్టే ఇంకా వాళ్ళకి ఇల్లు లేక ఎక్కడైనా తలదాచుకోవాలి వర్షాలు వస్తే అనేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉందంటే మనం ఇంకా ఎక్కడున్నాం? కూటమి ప్రభుత్వం పేద గిరిజనులకి ఎప్పుడూ అండగా ఉండి వాళ్ళకి అనేక విధాలుగా వసతులు కల్పించి త్వరలోనే వాళ్ళకి పక్కా ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకునే దానికి కృషి చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే జనసేన పార్టీ ఒక అడుగు ముందుండి వాళ్ళకి మా వంతు మేము ఆదుకునేదానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గత 5 ఏళ్ల పాలనలో వైసీపీ నాయకులందరూ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీడియా సమావేశాలు పెట్టి ఏదైతే మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఆయన టీంకి కావచ్చు, నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, వర్షాలు వరదలు వచ్చినప్పుడు ఏనాడు కూడా మీ కార్యకర్తలు కావచ్చు, మీరు కావచ్చు వచ్చి వాళ్ళని అన్ని విధాలు ఆదుకున్నటువంటి పరిస్థితులు లేవు 5 ఏళ్ల పాటు. కానీ నేడు కూటమిలో ఆనాడు మా గళాన్ని వినిపించాం, మేము వెళ్ళి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకున్నాం. నేడు కూడా కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రజలు, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షం నిలబడి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకునే దానికి అడుగులు ముందుకు వేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.